Supreme Tea, Sup, Sup, Supreme Charge.
Srinivasa Govinda, Shri Venkatesha Govinda, Bhaktavatsala Govinda, Bhagavata Priya Govinda,
నిత్య నిర్మల నీలమేఘ శ్యామ పురాణ పురుష
గోవింద, గోవింద, గోవింద,
పుండరీకాక్ష
గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
నందనందన
గోవింద,
నవనీత చోర
గోవింద,
పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార దురిత నివారణ
గోవింద, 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 గోవింద.
తిరుమల శ్రీవారికి అనేక మంది భక్తులు, అందులోనే మహాభక్తుడు మన పరదాల మణి గారు ఉన్నారు. అయితే శ్రీ శ్రీవారికి సమర్పించే పరదాలు ప్రతి ఒక్కటి కావచ్చు, స్వామివారి కైంకర్యాలు వాడే పరదాలన్నీ కూడా పరదాల మణి గారే తయారు చేస్తుంటారు. మనతో పాటు పరదాల మణి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విశేషాలు మనం తెలుసుకుందాం. అన్నా చెప్పండి, మీరు స్వామివారి కైంకర్యాలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? స్వామివారికి పరదాలు ఎప్పుడు సమ ఎప్పటి నుంచి మీరు ఇస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారు?
ఓం నమో వెంకటేశాయ. కలియుగ దైవం సాలకట్ల బ్రహ్మోత్సవం ఆ దేవదేవుడికి రంగరంగ వైభవంగా సెప్టెంబర్ ఇరవై నాలుగో తేదీ నుంచి చాలా రమణీయంగా జరుగుతుంది. బ్రహ్మాది దేవతలంతా కలిసి చేసే ఉత్సవము బ్రహ్మోత్సవము. ఆ దేవదేవుడే ఆజ్ఞ మేరకు బ్రహ్మాది చతుర్ముఖ బ్రహ్మ చేతుల మీదుగా ఈ ఉత్సవం చేస్తారు. ఈ ఉత్సవము పదిహేను వందల సంవత్సరాల క్రితము పల్లవరాణి సామవై ఆ రంగరంగ వైభవముగా చేసినట్టు పురాణాలు చెప్తున్నాయి. ఆ దేవదేవుడు పాదాల చెంతనే పుట్టి పెరిగి ఇలాంటి అపురూపమైన భాగ్యం నాకు కలగడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈసారి ఆ దేవదేవుడు పద్మావతమ్మ తల్లి వరించి త పన్నెండు సంవత్సరాలు ఆ దేవదేవుడు తపస్సు ఫలముగా ఆ తల్లి పద్మావతి దేవి పుష్కరంలో సహస్ర దళాలతో పద్మంలో ఉద్భవించింది. కాబట్టి ఆ ప్రతిఫలంగా ఈసారి ఆ తల్లిని బంగారు వాకిల్లో గర్భాలయంలో వేయడం జరిగింది.
కుందన్సు, స్టోన్సు, గజవాహనాలు, తిరునామము, అన్నమయ్య, గరుడల్వారు, ఆంజనేయ స్వామి, గోమాత ఇలాంటి అపురూపమైన దేవతామూర్తులకి ఇష్టమైన వాళ్ళు ఉన్నారు కాబట్టి పరదా మీద ఈసారి అత్యంత అద్భుతంగా తయారు చేయడము ఆ దే ఆ శ్రీనివాసుడే నా దగ్గర ఉండి చేపిస్తున్నాడు. సంవత్సరంలో నాలుగు సార్లు ఉగాది ఆస్థానం, రెండు ఆనివారి ఆస్థానం, మూడు సార్లు కట్ల బ్రహ్మోత్సవం, నాలుగు వచ్చేసి వైకుంఠ ఏకాదశి. ఈ నాలుగు పర్వదినాల్లో ఆ పర్వదినాలు తగ్గినట్టుగా స్వామికి సేవ చేసే భాగ్యము నాకు కలగడము ఎన్నో జన్మ పుణ్య ఫలముగా భావిస్తున్నాను. ఈసారి అమ్మవారి పద్మావతమ్మ తల్లి, మహాలక్ష్మి మీద పరదాలు మూడు గడపలకి ప్రధానమైన గడపలు బంగారు వాకిలి పరదా ఒకటి, రాముల వారి మేడ పరదా ఒకటి, కులశేఖరపడి పరదా ఒకటి. స్వామి గర్భాలయంలో ఉన్న గర్భగృహ కురాలము, శయన మండపము కురాలము మొత్తము ఐదు. ప్రతి ఏటా నాలుగు సార్లు ఒక్కొక్కసారి ఐదు పరదాలు సమర్పిస్తూ తన ఆ దేవదేవుడికి భాగ్యం కలిగింది.
ఏ ఏ ఆలయాలకి మీరు పరదాలు పంపిస్తుంటారు? ఏ ఏ సందర్భాల్లో మీరు ఇస్తారు స్వామి?
ఆ దేవదేవుడు నిత్య కళ్యాణ ఆదిదేవుడు. ఆయన ఆజ్ఞ మేరకే ఆ దేవదేవుడు పాదాల చెంతన ఉన్న ఉప దేవాలయ అన్నిటికీ ఉచితంగా సమర్పిస్తున్నాను. శ్రీనివాస కళ్యాణం, శ్రీనివాసపురం, అలాగే కపిలేశ్వర స్వామి, రాముల వారు, ఇలా ముఖ్యమైన దేవాలయాలకు తీస్తున్నాను. అలాగే ఉగాది ఆస్థానానికి గంగమ్మ తల్లికి, అలాగే కాళహస్తిలో కాళ ఈశ్వరుడికి, కాణిపాకంలో గణపతికి, నాకు స్వామి శక్తి ఉన్నంత కాలము అక్కడక్కడ సాంప్రదాయంగా ఉన్నప్పుడు నూతన పదార్థాలు సమర్పిస్తూ ఉంటాను.
స్వామి, ఇప్పుడు మీరు గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి స్వామివారికి పరదాలను సమర్పిస్తున్నారు ప్రతి కార్యక్రమానికి. అయితే నాకు ఇది అంటే మీకు మనస్ఫూర్తిగా నేను గొప్పత ఇది చేశాను స్వామివారికి అనే ఏదైనా గ- పరదా ఉందా?
నాది నా నేను అనే భావన లేదు. ఆ దేవదేవుడే ఆయన గర్భాలయానికి తయారు చేసుకుంటున్నాడు. అది నా నా చెంతనే ఉండి ఆ దేవుడు ఆ బంగారు గడపలలో ఉన్న దేవుడికి సృష్టికంతా ఆది దేవుడివి, ఈ ప్రపంచానికి సకల జీవరాశులకి ఆది దేవుడు ఆయన. అలాంటి ఆది దేవుడి దగ్గర అంతే విలువగా పరదా ఉండాలి. అది నాకు ఏమీ తెలియదు. ఆ దేవుడే వచ్చి ఇలాంటి అపురూపమైన కళాఖండము నాకు తగ్గ దగ్గరుండి ఆయన చేపించుకుంటున్నాడు. అది నేను చేసింది ఏం కాదండి.
స్వామి, ఇప్పుడు ఒక పరదా తయారు చేయడానికి మీరు చాలా నిష్టగా ఉండి పరదా మీరే స్వయంగా కుడతా ఉంటారు స్వామివారికి. అదేవిధంగా ఎన్ని రోజులు పరదా పడుతుంది మనకు? లేదంటే మీరు ఒకేసారి ఇప్పుడు ఈ ఈసారి కావచ్చు తిరుచానూరు బ్రహ్మోత్సవాలు, స్వామివారి తిరుమల బ్రహ్మోత్సవాలు రెండు కలిసి వచ్చాయి కదా, ఇప్పుడు ఏ ఎలాంటి ఎలాంటి టైం మీకు కేటాయించబడుతుంది?
ఏమి లేదు, దినచర్య భగవంతుడు నా కుటుంబానికి నాకు ఎంతో వరాలు ఇచ్చి పైకి తీసుకొచ్చాడు. ఈ జీవితాంతం అంతా నాకు తల్లి తండ్రి శ్రీ వెంకటాద్రి లక్ష్మి వీళ్ళిద్దరే నాకు నా తల్లిదండ్రులు. తల్లిదండ్రులు సేవ చేసుకునే భాగ్యం నాకు కలగడం అనేది, ఇంత టైం అనేది అంతేం లేదు. వాళ్ళు ఎప్పుడు నాకు ఆ సాంప్రదాయబద్ధంగా ఉత్సవాలు ఉంటుందో ముందుగా ఒక నెల రోజుల పాటు నేను దానికి తన్మత్తమై మెటీరియల్ సేకరించుకొని నేను సమర్పించుకుంటూ ఉంటాను.
సంవత్సరానికి నాలుగు సార్లు ఐదు పరదాలను స్వామివారికి సమర్పిస్తున్నామనేసి అని, అదేవిధంగా స్వామి అమ్మవార్లే నాకు దైవమని, ఆ తర్వాత ఈ జీవితం పరదాలకే ఆయన అంకితం చేశానని పరదాల మణి గారు కూడా మనతో చెప్పడం జరిగింది. కెమెరామెన్ రాజేష్తో Muni, I Dreams, Tirupati.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.